ఈ ఎన్నికలు దేశం కోసం జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో మోడీ గారిని గెలిపించుకోవాలని నువ్వు ఏ పల్లెటూరు కన్నా పోయి సర్వే చేయించన్నా ఇది ప్రజలు యునానిమస్గా కోరుకుంటున్నారు. ఎందుకంటే వంద ఉదాహరణలు వాళ్ళ కళ్ళ ముంగట ఉన్నాయి. ఎప్పుడన్నా పొరపాటున భారత సైనికుడు ఎవరన్నా పాకిస్తాన్కు దొరికితే ఊచకోత కోసి బ్లేడ్లతోటి కత్తులతోటి గీసి ఉప్పు కారం పెట్టి చంపేసిరు అనేటువంటి సూత్రాలు సినిమాలు చూసినాం మనం. కానీ పొరపాటున మన యుద్ధ విమానం ఒకటి పాకిస్తాన్లో కూలిపోతే ప్రాణాలతోటి అభినందన్ అనే పైలట్ దొరికితే ఇరవై నాలుగు గంటల్లో అభినందన్ మా దేశంలో ఉండాలని చెప్పిండు. ఉండకపోతే బాంబులేత్తానులే, బెదిరియలే, మీ సంగతి కూడా చూస్తానులే. ఆఖరికి అభినందన్ని భారతదేశం కోరుకుంటుంది, ఇరవై నాలుగు గంటల్లో తెచ్చి మా దేశంలో ఉంచుర్రే అన్నాడు. వచ్చిండా రాలేదా అభినందన్? ఇంకేం కావాలన్నా దేశ ప్రజలకి? కాంగ్రెస్ వాడు అధికారంలో ఉంటే నువ్వు సాయిబాబా గుడి కాడికి పోయి దండం పెడతా అంటే బాంబులు వెళ్తాయి. పొద్దుకినాక పెళ్ళాం పిల్లలతోటి పోయి లుంబిని పార్క్లో వాకింగ్ చేస్తా అంటే బాంబులు వెళ్తాయి. అరే పిల్లగాడు అడిగిన గప్చుపులు తిందామని గోకుల్ చాటుకోతే బాంబులు వెళ్తాయి. ఫారినర్స్ వచ్చి తాజ్ హోటల్ మంచిగుంది సముద్ర తీరాన్ని ఉందామంటే తుపాకులు పెట్టి పేలుస్తారు. రోజు బాంబులు వేలాలంటే కాంగ్రెస్ పార్టీ కోటేయరు. ఒక్క దీపావళి నాడే బాంబులు వేలాలంటే భారతీయ జనతా పార్టీ కోటేయరు. ఇది నేను ఈ దేశ ప్రజలకు చేస్తున్నటువంటి అప్పీల్.